దేవుని పిల్లలు అంటే ఆ బీజం నుండి వచ్చిన వారే ఉండాలి. వారే దేవుని పిల్లలు అనబడతారు. ఎవరు పడితే వాళ్ళు దేవుని పిల్లలు కారు. మీరు అనొచ్చు, ప్రపంచ ప్రజలందరూ దేవుని పిల్లలే కదా అని. ఒక కోణంలో అది కరెక్టే, ప్రపంచ ప్రజలందరూ దేవుని పిల్లలే. కానీ వారు ఎప్పుడైతే దేవుని నుండి వేరైపోయారో, దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయారో, దేవుని యొక్క ఆలోచనల్లో నుండి వెళ్ళిపోయారో, దేవుని భావజాలం నుండి కత్తిరించబడ్డారో, వాళ్ళు దేవుని పిల్లలు అని పిలువబడే అర్హతను కోల్పోయారు. అలా కోల్పోవడానికి గల ఒకే ఒక కారణం వారి హృదయం దేవునితో అనుసంధానమై లేకపోవటం. అంటే Wifi నెట్వర్క్ ఆగిపోయింది అంటే మీ ఫోన్లో వచ్చే వీడియోలు, ఆడియోలు అన్నీ ఏమైపోతాయి? ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోయినాయి అంటే ఇన్విజిబుల్ నెట్వర్క్ ఒకటి పనిచేసింది అప్పటి వరకు. That is called wifi network. ఈ Wifi నెట్వర్క్ రన్నింగ్లో ఉన్నంతసేపు మీరు యూట్యూబ్ చూసుకోవచ్చు, ఫేస్బుక్ చూసుకోవచ్చు, ఇన్స్టా చూసుకోవచ్చు, ఏదైనా మెసేజ్ వినొచ్చు, సెండ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఎప్పుడైతే నెట్వర్క్, ఆ ఇన్విజిబుల్ నెట్వర్క్ నీ ఫోన్ని రీచ్ అవ్వడం మానేసిందో, నీ ఫోన్కి ఆ వైఫై నెట్వర్క్కి ఉన్న సంబంధాలు ఏమైనాయి? తెగిపోయినాయి. ఎప్పుడైతే సంబంధం తెగిపోయిందో నీకు వచ్చే ఏ డేటా రాదు. అలాగే ఇన్విజిబుల్ నెట్వర్క్ ఒకటి పరలోకం నుంచి భూలోకానికి నిత్యం రన్ అవుతుంది. ఇది పచ్చి నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. అనుభవాలలో తెలుస్తుంది ఈ విషయం మనకి.